Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నమస్కారం అండి స్వప్న గారు.
నమస్కారం మేడం.
చెప్పండి, అసలు మీకు ఏ ర్యాంక్ వచ్చింది? ఈ ర్యాంక్ రావడానికి మీరు ఎంత కష్టపడ్డారు? ఎక్కడెక్కడికి కోచింగ్కి వెళ్ళిండ్రు? మీ సమయాన్ని ఏ విధంగా కేటాయించిండ్రు మరి?
స్టేట్ వచ్చేసి 204 ర్యాంక్ మేడం.
హ్మ్.
అందులో మన జోన్ అనేది సెకండ్ జోన్.
హ్మ్. హ్మ్.
సెకండ్ జోన్ బాసర. బాసర కింద 4 డిస్ట్రిక్ట్స్.
హ్మ్.
ఆ 4 డిస్ట్రిక్ట్స్‌లో నాకొచ్చేసి ఫోర్త్ నంబర్.
హ్మ్. అవును.
అందులో మన డిస్ట్రిక్ట్ లోకల్ ఓపెన్ కేటగిరీలో రిమ్స్ adilabad వచ్చేసి ఫస్ట్ ర్యాంక్ మేడం నాది.
హ్మ్.
నేను ఫస్ట్ వచ్చేసి జనరల్ నర్సింగ్ మిడ్‌వైఫరీ చేశాను మేడం 3 ఇయర్స్.
హ్మ్.
3.5 ఇయర్స్ నేను గాంధీ మెడికల్ కాలేజ్‌లోనే క్లినికల్స్ అటెండ్ అయ్యాను.
హ్మ్.
ఆఫ్టర్ 3 ఇయర్స్ అక్కడే ప్రైవేట్ హాస్పిటల్‌లో చేస్తూ చేస్తూ 2017లో నేను తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ adilabad లో యాజ్ ఏ నర్సింగ్ ఆఫీసర్‌గా నేను చేశాను మేడం.
హ్మ్. హ్మ్. హుహుహు.
తర్వాత 2018 to till 2023 వరకు ఎన్ఆర్‌హెచ్ఎం కింద నేను రిమ్స్ adilabad లోనే స్టాఫ్ నర్సింగ్ ఆఫీసర్‌గా పనిచేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ వచ్చిన నోటిఫికేషన్‌లో ప్రజెంట్ అయితే నర్సింగ్ ఆఫీసర్‌గా నేను గవర్నమెంట్ జాబ్ సాధించగలిగాను.
హ్మ్.
దానికి ఆన్‌లైన్ కోచింగ్ ప్లస్ నాకున్న టైంలో డైలీ ఒక 4 to 5 hours study అనేది నేను కంటిన్యూ చేస్తుండేదాన్ని.
హ్మ్. హ్మ్.
బిఫోర్ నోటిఫికేషనే నేను నా స్టడీ అనేది స్టార్ట్ చేశాను మేడం.
హ్మ్. అంటే ఈ నర్సింగ్ ఆఫీసర్ అనేది మీరు ఒక గోల్‌గా, ఒక లక్ష్యంగా పెట్టుకున్నారా ముందే?
అవునండి. ఎలాగైనా నర్సింగ్‌లో అనేది జాబ్స్ అనేవి ఈజీగా వస్తాయని విన్నాను. అది కష్టపడితే తప్ప రాదు అన్నది నేను కష్టపడ్డాకనే నాకు తెలిసొచ్చింది.
హ్మ్. తెలిసింది. అంటే ఏదైనా కష్టపడితేనే.
So, first hard work is more important.
అవును.
ఆ హార్డ్ వర్క్‌తోనే నేను ఈరోజు నా గోల్ రీచ్ అవ్వగలిగాను మేడం.
హ్మ్. అంటే మొదటి నుంచి మీకు అంటే ఈ సేవా రంగంలోనే కొనసాగాలని ఉండెనా? లేదంటే జాబ్ ఈజీగా వస్తుందనే ఆలోచనతో సేవా రంగంలోకొచ్చిండ్రా? వచ్చిన తర్వాత ఇంత మిరాకిల్ జరిగిందంటారా?
లేదు మేడం. నాది మొత్తం మదర్ మోటివేషన్‌తోనే నేను ఈ నర్సింగ్‌లో అనేది అడుగుపెట్టాను.
హ్మ్.
ఎంతవరకు రీచ్ అవుతాను అనేది నాకు ఐడియా లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రజెంట్ చేస్తూ చేస్తూ నేను ఇంకా ఈ సేవా రంగంలోనే ఉండిపోయాను మేడం.
హ్మ్.
సో, ప్రజెంట్ అయితే నేను సాటిస్ఫై అయ్యాను.
హ్మ్. ఇప్పుడు మెడికల్ ఆఫీసర్ గాబట్టి, మరి దాంట్లో మీ వృత్తి అంటే పని తనం ఏ విధంగా ఉంటది? మీ విధి నిర్వహణ ఏ విధంగా ఉంటుంది మరక్కడ?
మనకున్న ఈ 6 అవర్స్ మేడం డ్యూటీ. ఆ 6 అవర్స్‌లో మనం మొత్తం పేషెంట్ విత్ నర్సింగ్ ఆఫీసర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకున్న టైం మొత్తం పేషెంట్‌తోనే కాబట్టి పేషెంట్ ఏ విధంగానైతే హాస్పిటల్‌కి వస్తారో వాళ్ళని క్యూర్ చేసి పంపియడమే నర్సింగ్ ఆఫీసర్ వృత్తి.
హ్మ్.
వాళ్ళకున్న ఇల్‌నెస్‌ని గానీ, వాళ్ళకున్న డిసీజెస్‌ని గానీ ఏదైతే అడ్వైజ్ చేస్తారో మనకు తోచినది మనం కాకుండా యాజ్ ఏ అడ్వైజర్‌గా మనం తీసుకొని ఆ పేషెంట్‌ని క్యూర్ చేయడమే నర్సింగ్ Officer work.
హ్మ్. హ్మ్. Okay. ఇప్పుడు మీ దగ్గరికి పేషెంట్స్ అనేవాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, నయమైపోతూ ఉంటారు. అయితే ఇన్ని సంవత్సరాల నుండి మీరు చాలామంది పేషెంట్స్‌ని చూసుంటారు మీ నర్సింగ్ జీవితంలో. చాలా సంవత్సరాల నుండి ప్రైవేట్‌గా గూడా మీరు పనిచేసినా అన్నారు. అయితే ఆ అనుభవం ఇప్పుడు మీకు ఎలా పనికొస్తుంది మరి?
మరి ఆ అనుభవంతో మీరు ఎలా ముందుకెళ్ళగలుగుతున్నారు? అసలు పేషెంట్‌ని ఎలా చూసుకోవాలనే ఆలోచన గూడా ఒకటొచ్చుంటదనుకుంటా మీకు.
ఓకే మేడం, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
గుడేహత్నూర్లో నేను 1 ఇయర్ వర్క్ చేశాను మేడం, సేమ్ నర్సింగ్ ఆఫీసర్గానే.
హ్మ్. హ్మ్.
సో అక్కడ మనం ఇచ్చే ట్రీట్మెంట్ వేరే, అక్కడ మెడికల్ ఆఫీసర్ ఉండరు 24x7.
హ్మ్.
మనమే అక్కడ డాక్టర్, యాజ్ ఏ నర్స్, ఆయమ్మ. నేను డెలివరీస్ కూడా చేశాను.
హ్మ్. హుహుహు.
సో మనం ఇచ్చే ట్రీట్మెంటు పేషెంట్స్ వాళ్ళు ఆనందంతో మనకి ఏమంటారు, వాళ్ళ ఇంట్లో ఉన్న కూరగాయలు తెచ్చి ఇవ్వడం కానీ వాళ్ళ ఆనందం అది.
హ్మ్. హ్మ్.
అరే ఈ సిస్టర్ ఉంది, నేను ఇప్పటికెళ్ళినా ఆ స్వప్న మేడం నేను గుర్తుపడతాను అన్న విధంగా వాళ్ళకి కేర్ ఇచ్చాను.
అవును. హ్మ్. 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 అంటే మీ సేవ అనేది వాళ్ళకి నచ్చిందను అంటున్నా.
అదొక నచ్చింది.
హ్మ్.
పేషెంట్కి మనం ఇచ్చే టైము, మనం వాళ్ళకి ఇచ్చే వాల్యూ, వాళ్ళకి ఇచ్చే కేర్ ప్రతిదీ వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అలా గుర్తుంచుకున్నారు కూడా.
హ్మ్. మీరు ఇంత ముందుకి ఇంత మంచి ర్యాంక్ తెచ్చుకున్నారు గదా! దీనికి ఎవరైనా ప్రోత్సహించిండ్రా? ఈ ర్యాంక్ రావడానికి వెనుక ఎవరైనా ఉండి మిమ్మల్ని తట్టిండ్రా? ఇన్‌స్టిట్యూట్ పేరు చెప్పొద్దు. ఇంట్లో ఎవరైనా ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ పేరు చెప్పొచ్చు.
Okay, first of all my husband, he is the backbone of my, తన ప్రోత్సాహమే నేను ఇక్కడి వరకు రాగలిగాను.
హ్మ్. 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 హ్మ్.
నేను ఉన్న ఆ బిజీ టైంలో కూడా నాకు టైం ఇవ్వడం, ఒక 10 డేస్ అయితే ఒక రూమ్, నేను నా బుక్స్, ఇంకా పిల్లలు అన్నీ తనే చూసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ అయితే తను.
ఓకే.
ఇక మమ్మీ చదివిపించారు కాబట్టి మెయిన్ అయితే మమ్మీ, మదర్
హ్మ్. హ్మ్. అమ్మ ప్రోత్సాహం చాలా వరకు ఉన్నదంటారు.
చాలా వరకు ఉంది.
హ్మ్.
అందులోనూ భర్త సగం తీసేసుకున్నారు.
హ్మ్. <chuckles> అయితే మన వెనుక ఉండి నడిపించేది వాళ్ళే మరి. <chuckles> అయితే ఇప్పుడు మీరు ఉద్యోగం చేస్తూ కూడా చదువుపై కాన్సంట్రేషన్ చేసిండ్రు. ఆ లక్ష్యం దిశగా మీరు ముందడుగులు వేసిండ్రు. అయితే మరి మీ సమయాన్ని ఏ విధంగా సన్నద్ధం చేసుకున్నారు ముందే? చాలా సంవత్సరాలు మీరు ఉద్యోగం చేసి ఆ తర్వాత అసలైన వృత్తిలోకి మీరొచ్చిండ్రు. మరి అప్పుడు అటు సమయాన్ని కేటాయించుకుంటూ, ఇటు మీ చదువుకు సమయాన్ని కేటాయిస్తూ ఎలా ముందుకెళ్ళిండ్రు మరి? ఎట్లెట్లా మీ టైంని కేటాయించుకున్నారు?
Daily 6 hours duty, after duty పిల్లలు, పిల్లల తర్వాత నెక్స్ట్ టైం నేనంటూ నాకంటూ ఒక టైం సెట్ చేసుకున్నాను.
హ్మ్.
సో ఆ టైం ప్రకారం 2 hours theory, 2 hours online class, 1 hour ప్రిపరేషన్కి అలా కేటాయిస్తూ ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకొని డ్యూటీలో కూడా మిగిలిన ఖాళీ టైంలో దాన్ని రిపిటేషన్ చేసుకుంటూ అలా హార్డ్ వర్క్ చేశాను మేడం.
హ్మ్. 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 అయితే ఇప్పుడు చాలామంది మహిళలు nursing వైపు వెళ్ళడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారు. కానీ కొంతమంది భయపడతారు. అంటే పేషెంట్‌ని ఎలా డీల్ చేయాలనో, ఎట్లా ఉంటదో అనేసి భయపడుతూ ఉంటారు.
పేషెంట్
మరి మీరు ఆ వృత్తిలో అడుగుపెట్టిన తర్వాత అక్కడి అంటే వాతావరణం ఏ విధంగా ఉంది? మీ ఆలోచన ఎట్లుంది మరి?
మనకేం తెలియకుండా మనం వెళ్తాం కాబట్టి, నిల్ ఆఫ్ నాలెడ్జ్తో వెళ్తాం కాబట్టి కొంచెం భయం అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
చేస్తూ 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 ఉంటే ఆ బాండింగ్ అనేది పెరిగిపోతుంది మేడం.
హ్మ్. అంటే ఇప్పుడు స్వప్న గారు మీకొచ్చిన ఇంత మంచి ర్యాంక్‌కి ఇంకో అంటే nursing గాకుండా డాక్టర్ అయ్యే ఆలోచన ఏం చేయలేదా మరి?
లేదు మేడం. డాక్టర్ అంటే మనకి డాక్టర్ రావడం, ట్రీట్మెంట్ చెప్పడం, వెళ్ళిపోవడం.
హ్మ్. హ్మ్.
అంతకుమించి పేషెంట్‌తోని బాండింగ్ అనేది ఏది ఉండదు.
హుహుహు.
యాజ్ ఎ నర్సింగ్ ఆఫీసర్‌గా ఇదే లక్ష్యం పెట్టుకున్నాను కాబట్టి ఇంకా ఇందులోనే కంటిన్యూ అవుదామని ఉంది.
అంటే ముందు నుంచి మీరు ఇదే లక్ష్యంతో కొనసాగుతున్నారన్నట్టు. ఓకే. అంటే మీ కాలేజ్ లైఫ్ అది ఎట్లా సాగింది మరి? ఇప్పుడు ఈ వృత్తిలోకి అడుగుపెట్టిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత ఎట్లా ఉంది మరి?
కాలేజ్ అంటే లాట్ ఆఫ్ ఫ్రెండ్స్, ఎంజాయ్‌మెంట్ ఉంటది.
హ్మ్.
సో, తర్వాతనే కదా మన ఇండివిడ్యువల్ లైఫ్ అనేది మనం స్టార్ట్ చేశాక మనకంటూ ఒక గోల్ పెట్టుకుంటేనే రీచ్ అవుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులోనూ మెయిన్ హార్డ్ వర్క్ అనేది నా ఉద్దేశం.
హ్మ్. మరి ఇంకా మీలాగా నర్సింగ్ వృత్తిలో కొనసాగాలి అనుకునే వాళ్ళకి మీరేం సూచించాలనుకుంటున్నారు?
ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కూడా hard work is most important.
హ్మ్.
So, ఆ హార్డ్ వర్క్‌తోనే మనం ముందుకెళ్ళగలుగుతాం అనేది నా నమ్మకం.
హ్మ్. మరి ఇప్పుడు ఈ సంతోషాన్ని మీరు మీ కుటుంబ సభ్యులతో ఏ విధంగా పంచుకుంటున్నారు మరి?
కుటుంబ సభ్యులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. గవర్నమెంట్ జాబ్ అనేది మామూలు విషయం కాదు.
హ్మ్.
ఇంకా ఒక లైఫ్ లిమిట్ లైఫ్ అనేది సెక్యూర్ అనేది.
హ్మ్.
సో, అందరూ చాలా ఆనందంగా ఉన్నారు మేడం.
హ్మ్. ముఖ్యంగా అమ్మ, మీ వారు మిమ్మల్ని చాలా ప్రోత్సహించిండ్రు. స్ఫూర్తి వెనుక వాళ్ళది ఎంతో పాత్ర ఉంది. ఆ!
చాలా ఉంది మేడం. మదర్ అయితే ఇంకా పుష్ చేస్తూ మదర్ మాత్రం చాలా పుష్ చేస్తుండేను.
మరి వాళ్ళ సంతోషం ఏ విధంగా ఉంది? హ్మ్.
నాది ఎంపీసీ గ్రూప్ కాబట్టి నేనంత ఇంట్రెస్ట్ పెట్టకపోతుండే.
హ్మ్.
ఏం కాదు, మంచిగుంటది చదువు, ఎప్పటికైనా జాబ్ అనేది వస్తది అన్నట్టు నేను స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా హస్బెండ్ వచ్చేసి నాకు ఈ ఎగ్జామ్స్‌కి మాత్రం చాలా కోఆపరేట్, ఎప్పుడు పాజిటివ్ థింక్‌తోనే ఉంటుండే.
హ్మ్.
ఎట్లైనా నీకొస్తది, కష్టపడు, చదువు, చదువు అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఎట్లాంటి ఎట్లాంటి బుక్స్ ప్రిపేర్ అవుతుంటిరి మరి మీరు? బుక్స్ ఎట్లా సన్నద్ధం చేసుకుంటుంటిరి?
నేను మాకిచ్చిన మా ఇన్‌స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చిన బుక్స్ ఉండే మేడం.
హ్మ్.
ఆ books through with target high ఒకటి.
హ్మ్.
ఆ 2 బుక్స్ నేను కంపేర్ చేసుకుంటూ నా సెపరేట్ నోట్స్ అనేది నేను పర్సనల్‌గా ప్రిపేర్ చేసుకున్నాను.
హ్మ్. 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 ఓకే. మరి మీరు ముందే అనుకున్నారా? ఇంత ర్యాంక్ వస్తది నాకు, ఇంత ర్యాంక్ వచ్చే వరకే మీరు పట్టుదలగా చదివిండ్రా?
ర్యాంక్ అనేది నేను ఆలోచించలేదు మేడం.
హ్మ్.
నా ఎంత నాలెడ్జ్ ఉంది అనేదే నేను చెక్ చేసుకుంటూ వచ్చేదాన్ని.
చూసుకున్నారు. హ్మ్.
వీక్లీ టెస్ట్‌లు గానీ అట్లా ప్రిపేర్ అవుతూ కంటిన్యూ చేశాను మేడం.
హ్మ్. ఓకే. మీరు చదువుకునేటప్పుడు ఏమనిపించేది? నా గోల్‌ని ఖచ్చితంగా రీచ్ అవుతాను అని అనుకున్న
రీచ్ అవుతాను. నేను ఆ కాన్ఫిడెన్స్‌తోనే గట్టిగా ప్రయత్నించాను. ఈసారి ఎట్లైనా జాబ్ కొట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇంకిప్పుడు కాకుంటే తర్వాత కొట్టలేము. ఏజ్ కూడా ఉండదు.
ఉండదు.
సో, నాకున్న ఈ టైము the best అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను మేడం.
హ్మ్. ఖచ్చితంగా ఎన్ని గంటల సమయం కేటాయించిండ్రు మీరు?
ఖచ్చితంగా డైలీ 5 అవర్స్ అయితే స్టడీకి కేటాయించి, morning 1 hour madam.
హ్మ్. పొద్దున పొద్దున హ్మ్.
Evening night 8 to 12 ఖచ్చితంగా.
హ్మ్.
ఈ టైం ఎక్కడికెళ్ళేదాన్ని కాదు. ఏ ఫంక్షన్‌కి ఏది లేదిగ. స్టడీ, స్టడీ, స్టడీ.
అటెండ్ అయ్యేవాళ్ళు కాదు.
ఈ 1 ఇయర్ నేను చేసింది అదొక్కటే.
హ్మ్. హ్మ్.
నా టైమింగ్స్ నేను ఒక ప్రొఫార్మా ప్రిపేర్ చేసుకున్నాను.
అవును.
సబ్జెక్ట్స్ డివైడ్ చేసుకొని ఏ అవర్స్‌లో ఏ సబ్జెక్ట్ చదవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంసీక్యూస్ ఎట్లా ప్రిపేర్ అయితే మనకు సబ్జెక్ట్స్ అనేది గుర్తుంటుంది, అట్లా చెక్ చేసుకుంటూ చదువుకునేదాన్ని.
హ్మ్. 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 నోట్స్ ఏమన్నా ప్రిపేర్ చేసుకుంటుంటిరా ముందే?
ప్రతి ఒక్క సబ్జెక్టు, ప్రతి ఒక్క నోట్స్, ఆఫ్టర్ క్లాసెస్ మన నోట్స్.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఎంత నాలెడ్జ్ గెయిన్ అయినాం, ఆన్లైన్ క్లాసెస్ నడుస్తాయి, మనకున్న టైంలో మనం ఎంత గెయిన్ అయినాం అనేది మన నోట్స్ ప్రిపేర్ చేసుకునేదాన్ని.
హుహు. హ్మ్. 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 అంటే మీరు కోచింగ్ అనేది ఆన్‌లైన్‌లో ద్వారానే తీసుకున్నారా? లేదంటే ఏదైనా ఇన్‌స్టిట్యూట్‌కెళ్ళి కోచింగ్ తీసుకుంటుంటిరా?
లేదు. లేదు మేడం, ఆన్లైన్ కోచింగే.
హ్మ్.
ఇన్స్టిట్యూట్కి వెళ్ళే అంత టైం నాకు లేదు కాబట్టి ఆన్లైన్లోనే, ఇంట్లోనే ఉండి ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను.
హ్మ్. ఇంట్లోనే ఉండి ఆన్‌లైన్‌లో. హ్మ్. ఓకే. ఇప్పుడు ఒక మీరు గోల్ పెట్టుకున్నారు. ఒక లక్ష్యం పెట్టుకున్నారు కాబట్టి అది ఖచ్చితంగా రీచ్ అవ్వాలి. మరి ఇటు మీకు ఫ్యామిలీ గూడా ఉంది. కుటుంబం గూడా ఉంది. పిల్లలు గూడా ఉన్నారు. మరి వాళ్ళ కోసము ఇటు మీ లక్ష్యాన్ని సాధించే దిశ కోసం ఎట్లెట్లా కష్టపడ్డారు? ఎంత సమయం కేటాయించుకున్నారు?
రెండు
మీ సమయాన్ని ఎట్లెట్లా డివైడ్ చేసుకున్నారు మరి?
రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చిన మేడం. ఇటు టైంకి మిగతా టైం మొత్తం స్టడీ, తర్వాత మిగతా టైం మొత్తం పిల్లలు, ఇల్లు బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చాను.
హ్మ్. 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 ఓకే. <chuckles> ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహం, ఇంకా వేరే కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఏ విధంగా ఉండేది? అంటే ఎప్పుడు చూసినా స్వప్న నువ్వు చదువుతూనే ఉంటావు, అన్నిటికి ఎక్కడ నువ్వు అటెండ్ అవ్వట్లేదు అనేసి అట్లా ఏమన్నా? <chuckles>
లేదు మేడం, అలా ఎవ్వరు ఏమనలేదు.
హ్మ్.
స్టడీ కాబట్టి
అంటే వాళ్ళ ప్రోత్సాహం అనేది ఏ విధంగా ఉంటుండే కుటుంబ సభ్యులది?
వాళ్ళు కూడా వదిలేశారు నన్ను.
హ్మ్.
పిల్లల్ని కూడా అత్తమ్మ వాళ్ళు చూసుకోవడం, నాకంటూ ఒక టైం ఇచ్చేయడం వాళ్ళు కూడా చేశారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీ కుటుంబంలో అందరికీ తెలిసింది. మీరొక మంచి ర్యాంక్ సాధించిండ్రు, మంచి ఉద్యోగం సాధించిండ్రు అని. మరి మీ కుటుంబ సభ్యుల అభిప్రాయాలు, వాళ్ళ సంతోషం ఏ విధంగా ఉంది ఇంట్లో?
ఇంట్లో అందరూ మామయ్య, అత్తమ్మ, అమ్మ వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
వాళ్ళకు కూడా చాలా మా కోడలికి వచ్చిందన్న గర్వంగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు కూడా.
గర్వం. హ్మ్.
ఇంకా అందులోనూ నంబర్ 1 మా మామయ్య గారు.
<chuckles> <laughs> హ్మ్.
ఆయనకి ఇంకా చాలా ఆనందంగా ఉంది.
వారి ప్రోత్సాహం గూడా ఎప్పుడూ తోడుగా ఉంటదనుకుంటా మీకు.
వాళ్ళు ఎప్పుడు ఎంకరేజ్ చేస్తుండే, ఈసారి ఎట్లన్నా వస్తుంది నీకు కదా, వస్తుంది ఈసారి ఎట్లన్నా వస్తుంది కష్టపడు అన్నట్టు చాలా పుషప్ చేశారు మామయ్య.
హ్మ్. హ్మ్. హుహుహు. అందుకే వాళ్ళ ప్రోత్సాహంతోటి మీరు ఇంత ముందున్నారిప్పుడు.
ముందుకెళ్ళాను మేడం.
<chuckles> వాళ్ళ ఆశీర్వాదము, వాళ్ళ ప్రోత్సాహము.
అందరూ వాళ్ళ ఆశీర్వాదాలు, వాళ్ళ ప్రోత్సాహంతోనే.
ఓకే. చివరగా చెప్పండి స్వప్న గారు. అయితే ఇప్పుడు నర్సింగ్ వృత్తిలో వెళ్ళాలి అనుకునే వాళ్ళు అంటే కొంతమంది సందేహించకుండా నర్సింగ్ వృత్తిలోకెళ్తున్నారు. అదే లక్ష్యంగా పెట్టుకొని. కొంతమంది ఆడవాళ్ళు ఎట్లా అంటే భయపడతారు. నర్సింగ్ వృత్తి అంటే సేవా రంగం అది. పేషెంట్స్ వాళ్ళతో మమేకమై ఉండాలి. ఎట్లా ఉంటదో ఏమో అని కొంచెం భయంలో ఉంటారు. మరి అలాంటి వాళ్ళకు ఎలా కష్టపడితే నర్సింగ్ వృత్తిలో రాణించగలుగుతాము? నర్సింగ్ వృత్తి ఎలా ఉంటుంది అనేది ఒక మీ మాటలలో చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నర్సింగ్ అనేది మనం పేషెంట్కి ఇచ్చే కేర్. సో పేషెంట్కి మనతో ఎంత బాండింగ్ ఉంటే ఆ వృత్తి అనేది మనకు అంత అలవాటైపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
మనం పేషెంట్స్ని భయపడకుండా వాళ్ళకు ఒక సెక్యూర్ ఇచ్చి వాళ్ళకి నమ్మకం మనం కుదిరిస్తే అందులో మనం రానిచ్చినట్టే.
హ్మ్.
ఇంకా అందులోనూ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఇంత భారీ ఎత్తున నోటిఫికేషన్ వేసి ఇంతమందిని రిక్రూట్ చేసిన గవర్నమెంట్కి లాట్ ఆఫ్ thanks.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు పేషెంట్‌కి నర్స్‌కి ఏ విధమైన అనుసంధానం ఉండాలంటారు? ఇన్ని సంవత్సరాల నుండి మీరు పేషెంట్ తోటే ఉంటున్నారు కాబట్టి, పేషెంట్ ఆలోచన తీరు వాళ్ళది ఎలా ఉంటుంది? మానసిక స్థితి ఎట్లుంటదనేది మీకు తెలుసు.
మన
ఒక పేషెంట్‌కి, ఒక నర్స్‌కి అనుసంధానం అనేది ఏ విధంగా ఉండాలసలు? వాళ్ళ మనసుని ఎట్లా తెలుసుకోవాలి?
వాళ్ళు ఆల్రెడీ బాధలోనే హాస్పిటల్‌కి వస్తారు.
హ్మ్. హ్మ్.
అందులోనూ మనం వాళ్ళని బాధ పెట్టకుండా, వాళ్ళతో ఉండి, వాళ్ళతో ఒక 10 నిమిషాలు మాట్లాడినా మనకు అర్థమైపోతది.
హ్మ్. హ్మ్.
వాళ్ళెందుకొచ్చారు? ఏంటి?
హ్మ్.
మన నర్సింగ్‌లో పొలైట్‌నెస్ ఉండాలి, హంబుల్‌నెస్ ఉండాలి, డిగ్నిటీ అవన్నీ మనం వాళ్ళతోని కంపేర్ అయ్యి ఉండి వాళ్ళతోని మాట్లాడితే మనకి కైండ్‌నెస్.
హ్మ్. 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 మెయిన్‌లీ కైండ్‌నెస్. హ్మ్. హ్మ్.
ఆ కైండ్‌నెస్ రూడ్‌గా బిహేవ్ చేయకుండా వాళ్ళు ఏదైతే ప్రాబ్లమ్‌తోనొచ్చిర్రో అది క్యూర్ అయ్యి వాళ్ళు హ్యాపీగా ఇంటికి సాల్వ్ ఎళ్ళాలి ధైర్యం మనం వాళ్ళకివ్వాలి.
హ్మ్. వచ్చిండ్రు. ఖచ్చితంగా నేను సాల్వ్ చేసుకొని ఎళ్తాను అనే ధైర్యంతో వెళ్ళాలి వాళ్ళు. ఇవ్వాలి. ఓకే స్వప్న గారు, మీతో మాట్లాడుతుంటే నిజంగా చాలా ధైర్యంగా గూడా అనిపిస్తుంది. ఆహ్, రాను రాను ఇంకా మంచి నర్సింగ్ వృత్తిలో చాలామంది మహిళలు చేరి సేవా రంగంలో మంచి పేరు సంపాదించాలని ఆశిస్తున్నాం.
Thank you.
అయితే ఇంతవరకు మీ కష్టపడ్డ తీరు, మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలండి స్వప్న గారు.
ధన్యవాదాలండి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.